అందరికీ నమస్కారం. మయోసైటిస్ ఇండియాకు మీకు తిరిగి స్వాగతం. ఈరోజు నేను మయోసైటిస్ మరియు ఇతర కండరాల లేదా నరాల వ్యాధులలో తరచుగా వాడే ఒక పరీక్ష గురించి మాట్లాడబోతున్నాను. ఈ పరీక్ష ఈఎంజీ లేదా ఎలక్ట్రోమయోగ్రఫీ. ఈ పరీక్ష కండరాల మరియు నరాలలోని ఎలక్ట్రికల్ యాక్టివిటీని పరిశీలించి వాటి బలాన్ని అంచనా వేయడానికి వాడతారు. ఇందులో చిన్న సూదులు మరియు ఎలక్ట్రోడ్ సహాయంతో కండరాలను మరియు నరాలను స్టిమ్యులేట్ చేసి వాటి ప్రతిస్పందనను పరీక్షిస్తారు. ఈ పరీక్ష ఏ కండరం నుండి మసిల్ బయాప్సీ తీయవచ్చో గుర్తించడానికి ఉపయోగపడుతుంది. దానితో పాటు వ్యాధి ప్రగతిని కూడా గమనించడానికి ఉపయోగపడుతుంది. మయోసైటిస్లో ఉండే లక్షణాలు వేరే ఇతర వ్యాధుల్లో కూడా కనపడతాయి కాబట్టి నిర్ధారణ చేయటానికి మీ వైద్యులు ఈ పరీక్షని వాడవచ్చు. కానీ ఇందులో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఎంఆర్ఐ మరియు ఇతర యాంటీబాడీ పరీక్షలు అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఈఎంజీను మనం ప్రతిసారి నిర్ధారణలో వాడాల్సిన అవసరం లేదు. ఈఎంజీ పరీక్ష క్లినిక్లో, ల్యాబ్లో లేదా హాస్పిటల్లో సాధారణంగా న్యూరాలజిస్ట్స్ చేత చేయబడుతుంది. ధన్యవాదాలు.